నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం ఉపచయ యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత వీడియోలో రెండు మూడు వీడియోలకి క్రితం మనం అపోక్లీమా యోగం గురించి కూడా తెలుసుకున్నాము. అలాగే ఈ ఈ వీడియోలో మనం ఇష్టపాల యోగాన్నే మనం అపోక్లీమ యోగంగా చెప్పుకున్నాం. ఈ వీడియోలో మనం ఉపచయ యోగం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉపచయాలు అంటే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు. మనిషికి అభివృద్ధ అభివృద్ధి చెందుతాడు లేదు అనే విషయాన్ని మనం ఈ స్థానంలో ఉన్న గ్రహాలను చూసి మనం చెప్పవచ్చు. ఈ స్థానాల్లో గ్రహాలు ఉంటే వారు జీవితంలో పైకి వస్తారు, ఎప్పుడైనా సరే అభివృద్ధి సాధిస్తారు అనేది మనం చెప్పవచ్చు. మనం దృశ్య భాగము, అదృశ్య భాగము అని కూడా కొంత ఒక వీడియోలో చేసుకున్నాం. అలాగే ముఖ్యంగా మనకి దృశ్య భాగం తర్వాత తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్థానాల్లో గ్రహాలు ఉండి ఆ మహర్దశలు వచ్చినట్టయితే వారికి విశేషంగా యోగవంతంగా ఉంటాము. జీవితంలో వారు ఉన్నత స్థానానికి చేరుకోవడము, ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ అంచెలంచెలుగా వారి స్వయం కృషితో పైకి రావటం అనేది మనం చూస్తూ ఉంటాం ఎక్కువగా. కాబట్టి ఈ మూడు, ఆరు, పది, పదకొండు భావాలలో సర్వ శుభగ్రహాలు ఉంటే ఉపచయ యోగం అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. సర్వ శుభగ్రహాలు అంటే ముఖ్యంగా మనం నైసర్గిక శుభగ్రహాలని మనం ఇక్కడ తీసుకోవాలి. కాబట్టి కొంతమందికి అన్ని గ్రహాలు ఉంటాయి, కానీ ఈ యోగం వచ్చేస్తుందా, ఫలితం కనబడుతుందా అంటే కనబడదు. కాబట్టి బుధుడు, శుక్రుడు, గురువు, అలాగే పూర్ణచంద్రుడు ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ యోగం అనేది సిద్ధిస్తుంది, వారికి అది అనుభవంలోకి వస్తుంది. ఇలా ఉన్నప్పుడు వారు చక్కగా శుక్లపక్ష చంద్రునిలాగా దినదినాభివృద్ధి చెందుతూ రోజు రోజు మనం చంద్రుని చూస్తుంటే చూడండి, అమావాస్య తర్వాత విధియ తదియ రోజుల్లో మనం చంద్రుని చూస్తుంటే చాలా బాగుంటుంది. అలా హాఫ్ మూన్ వచ్చి, అది హాఫ్ మూన్ కాదు, నెలవంక అంటారు దాన్ని, అది చాలా బాగుంటుంది చూడటానికి. అలా చూస్తూ ఉండిపోతారు ఎవరైనా, పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా ఇష్టంగా ఉంటుంది చంద్రుని చూడటం. సో అలాగే దినదినాభివృద్ధి చెందుతూ వారిని చూస్తున్న, వారిని మాట్లాడుతున్న, అరే ఎంత బాగా మాట్లాడుతున్నారు, ఎంత బాగా చెబుతున్నారు. కొంతమంది ప్రవచనకారులు ఉంటారు చూడండి, చక్కగా చెబుతూ ఉంటారు, చాగంటి వారు, గరికపాటి వారు, ఈ రకంగా కొంతమంది చెప్తూ ఉంటే మనకి పురాణాలు, పండిత ఏవైనా గ్రంథాల గురించి చెప్తున్నప్పుడు ధర్మయ సింధు, నిర్ణయ సింధు గురించి కొంతమంది చెప్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, నోరెళ్ళ పెట్టేసి చూస్తూ ఉంటారు కొంతమంది. సో అది అది కొంతమంది భగవంతుడు వారికి ఇచ్చే యోగం అనుకోండి, వారి పూర్వజన్మ సుకృతం అయి ఉంటుంది. కాబట్టి ఇటువంటి యోగాలు వాళ్ళు చక్కగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారు, అందరి చేత మంచిగా గౌరవింపబడతారు. ఎక్కడ ఉన్నా మనం డబ్బుతో తెచ్చుకోలేనిది మనము అంటే డబ్బు అవసరం లేదా మనిషి కంటే కావాలి. నిత్యం మనకి డబ్బు లేనిదే ఏ పని జరగదు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి డబ్బు కావాలి. ధనంతో మనకు అప్పుడప్పుడు కొంత రాకపోయినా సరస్వతీదేవితో ఆ కటాక్షం వల్ల మనకి వస్తూ ఉంటుంది. కాబట్టి పెద్దలు చెప్తూ ఉంటారు, ముందు చదువుకోరా నాయన, చదువు ఉంటే ఎప్పుడైనా ఇవాళ కాకపోతే రేపైనా నీకు ఆ అమ్మవారి దయ వల్ల ఎప్పుడైనా సరే ధనధాన్యాభివృద్ధి చెందుతుంది అని చెప్పని. కాబట్టి చదువుకున్న వారికి అందరూ పూజిస్తారు సర్వదా, ఎవరు పూజించని వాళ్ళు అంటూ ఉండరు. డబ్బున్న వాళ్ళని కొంతమంది ఇష్టపడవచ్చు, కొంతమంది ఇష్టపడకపోవచ్చు. వారి వ్యక్తిత్వం మంచిదైనా వారు అందరితో మంచిగా ఉన్నా కూడా. కానీ వీరిని ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉండరు. చదువుకున్న వారికి అందరూ కూడా ఇష్టం లేకపోయినా సరే చేతి ఎత్తి దండం పెడతారు. వారి దగ్గర ఒక విద్వత్తు ఉంది, వారి దగ్గర ఒక అరుదైన ఒక గొప్ప లక్షణం ఉంది, గొప్ప విద్య ఉన్నది అంటే అందరూ లేచి దండం పెడతారు. కాబట్టి ముఖ్యంగా వారు ఎంతో అభివృద్ధి చెందుతారు, అందరి చేత గౌరవింపబడతారు. సుందరమైన శరీరం ఉంటుంది, సుఖము, ధనము, ధాన్యము, అభివృద్ధి, పుత్రపౌత్రాదులు అన్నీ కూడా కలుగుతాయి. గౌరవంలో మంచి అభిమానిస్తారు అందరూ కూడా. సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా వీరు సంపాదించుకుంటారు. కాబట్టి ఈ ఉపచయ భావాల్లో సర్వ శుభగ్రహాలు ఉండటం వల్ల వీరికి ఈ యోగం ఏర్పడుతుంది. దీన్నే ఉపచయ యోగం అని కూడా మనం అంటాం. నమస్కారం.